ఏలూరు పవర్పేటలోని శ్రీ విఘ్నేశ్వర ఆలయంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వందేళ్ల చరిత్ర కలిగిన ఏకశిల విగ్రహంతో కొలువు తీరిన విజయ గణపతి ఆలయంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో విజయ గణపతి మహోత్సవాలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 11వ తేదీ వరకు జరగనున్న ఈ ఉత్సవాలు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. ఎమ్మెల్యే బడేటి చంటి కుటుంబ సమేతంగా ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తొలుత ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన విఘ్నేశ్వర పూజ, అఖండ దీపారాధన, మండపారాధన తదితర పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు పాల్గొన్నారు.
చవితి శుభాకాంక్షలు. మరి ప్రతి సంవత్సరం కూడా మనం ఏదైతే ముందు విఘ్నేశ్వరుని పూజ ప్రారంభించుకుని అన్నీ చేస్తామో, మరి 2024లో ఆ విఘ్నేశ్వరుడి దయ, కృప, కాటాక్షం అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఉండాలి. ఈ సంవత్సరం అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఏదైతే మొన్న విజయవాడలో వరదలు సంభవించి ప్రజలందరూ కూడా ఈ 5 రోజుల పాటు కష్టాలు పడ్డారో వాళ్ళకు కూడా విఘ్నాలు తగులిపోయి రేపు రానున్న రోజుల్లో మంచి సుఖశాంతితో ఉండాలి. విజయవాడ అభివృద్ధికి కూడా మరి ఎంతో చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. భవిష్యత్తులో ఇటువంటి రాకుండా ఉండటం కోసం అందరూ కూడా ఏదైతే మంచి ప్రణామాలు పాటిస్తూ ఆ విఘ్నేశ్వరుని పూజించుకుంటూ ఎవరికి కూడా ఏ విఘ్నాలు తగలకోకుండా ఉండేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలని చెప్పి ఆ ప్రజలందరూ కూడా సుఖశాంతుల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.